మహాభారతం Aadhi parvam లోని శకుంతల దుష్యంతుడి కథను చెప్పుకుందాం. చంద్రవంశపు రాజైన dushyanthudu అసామాన్యుడు, బలవంతుడు, గుణవంతుడు, అందగాడు. తన పరాక్రమంతో భూమండలాన్ని ఏలినవాడు. దుష్యంతుడి రాజ్యంలో ప్రజలు ఎంతో సుఖంగా ఉండేవారు. రాజ్యంలో రోగాలు, దారిద్ర్యం, భయం అనేది ఉండేది కాదు. ప్రతి ఒక్కరూ తమ తమ వర్ణాశ్రయాన్ని పాటిస్తూ ధర్మ మార్గంలో నడిచేవారట. రాజు ధర్మాత్ముడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పడానికి dushyanthudu నిలువెత్తు సాక్ష్యంగా నిలిచాడట. ఒకసారి dushyanthudu వేటకు అడవికి బయలుదేరాడు. రాజు బంగారు రథంలో ఆగమేఘాలతో పరిగెత్తే గుర్రాలతో బయలుదేరగా అతడి పరివారం కూడా గుర్రాల మీద వేటకు కావలసిన పరికరాలు పట్టుకుని బయలుదేరారు. అప్పట్లో అడవులలో క్రూర మృగాలు ఎక్కువైనప్పుడు దానివల్ల ఋషులకు ప్రజలకు ఎటువంటి ప్రమాదమూ రాకుండా ఉండేందుకు రాజులు ఆ మృగాలను వేటాడి చంపేవారు. అలా అడవిలో కనిపించిన అడవి మృగాలను, అడవి పందులను, సింహాలను, పులులను చాకచక్యంగా చంపుతూ ముందుకు వెళుతున్నాడు dushyanthudu. వేట తమకంలో చాలా దూరం వెళ్ళిపోతాడు. అతడి రథ వేగాన్ని అందుకోలేక కొంతమంది భటులు వెనక పడిపోయారు. చాలా దూరం వెళ్ళిపోయిన dushyanthudu ఒక అందమైన వనంలో అడుగుపెట్టాడు. ఆ వనం సౌందర్యాన్ని వివరించలేనంత అందంగా ఉంది. ఎక్కడ చూసినా పూలు పళ్లతో నిండి ఉన్న ఆ వనాన్ని చుట్టూ పరికించి చూశాడు dushyanthudu. ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న ఆ వనంలోనికి ప్రవేశించాడు. అది తపోవనమని గ్రహించాడు. బ్రాహ్మణుల వేదధ్వనులు చెవికి ఇంపుగా ఉంది. ఋత్విక్కులు శాస్త్రోక్తంగా హోమాలు, యజ్ఞాలు నిర్వర్తిస్తున్నారు. అది kanva maharshi ఆశ్రమమని గ్రహించాడు dushyanthudu. రకరకాల పక్షులు పూలతో అందంగా ఉన్న ఆ ఆశ్రమాన్ని చూసి ఎంతో సంతోషించి తన పరివారంతో, మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి మహర్షికి నమస్కరించుకుని వస్తాను అని చెప్పి లోపలికి వెళతాడు. ఆశ్రమం లోపలికి అడుగుపెట్టిన దుష్యంతుడికి ఒక అందమైన యువతి ఎదురు వస్తుంది. అంతటి అందాన్ని చూసి ఒక్కసారిగా తనను తానే మర్చిపోయాడు. ఆ యువతి కూడా అతడిని చూసిన వెంటనే మహారాజు అని గ్రహించి అతడి అందాన్ని, టీవీని చూసి తత్తరపాటుతో ఆహ్వానించి కూర్చోడానికి ఆసనం చూపిస్తుంది. తరువాత నీళ్లు పళ్ళు తెచ్చి ఇస్తుంది. నేను దుష్యంతుడిని, వేటకని వచ్చాను. ఆశ్రమం చూసి kanva maharshi దర్శనం చేసుకుని వెళ్దామని లోపలికి వచ్చాను. మహర్షి లేరా ఆశ్రమంలో అని అడుగుతాడు. పళ్ళు కందమూలాలు తేవటానికి ఇప్పుడే బయటకు వెళ్లారు, వచ్చేస్తారు, మీరు కాసేపు కూర్చోండి అని చెబుతుంది. ఆ యువతి ఒక కన్య అని గ్రహిస్తాడు. తన మనసుని ఇంతగా ఆకర్షిస్తున్న ఈ కన్య ఎవరో తెలుసుకోవాలని ఎవరు నువ్వు అని అడుగుతాడు.
నేను kanva maharshi కూతురిని, నా పేరు శకుంతల అని చెబుతుంది. ఇది విన్న dushyanthudu ఆలోచనలో పడతాడు. ఈ కన్య నన్ను ఆకర్షించిందంటే తప్పకుండా క్షత్రియ కన్య అయి ఉంటుంది. ముని కన్య అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే నా మనసులో ఈ కన్యను పెళ్లాడాలన్న భావన వచ్చిందంటే తప్పకుండా తను క్షత్రియ కన్య అయి ఉంటుంది. నా మనసు ఎప్పుడూ తప్పుడు ఆలోచన చెయ్యదు అని అనుకుంటాడు. తరువాత kanva maharshi బ్రహ్మచారి కదా, అతడి కూతురు అంటున్నావేంటి అని అడుగుతాడు. అప్పుడు శకుంతల, ఒకసారి మా నాన్నని ఒక ఋషి మీరు అడిగినట్లే అడిగారు. అప్పుడు మా నాన్న ఇలా సమాధానం చెప్పారు. మీరు అడుగుతున్నారు కాబట్టి మీకు ఆ కథను చెబుతాను, వినండి. రాజర్షి విశ్వామిత్రుడు ఒకసారి ఘోరమైన తపస్సును ప్రారంభించాడు. ఇది చూసిన ఇంద్రుడు ఎలాగైనా విశ్వామిత్రుడి తపస్సును భంగం చేయాలని నిర్ణయించుకుంటాడు. మేనకను పిలిచి ఆ పని చేసుకురమ్మని పంపిస్తాడు. ఇది విన్న మేనక భయపడిపోయి, అమ్మో, విశ్వామిత్రుడి జోలికి నేను వెళ్ళను, అతడి కోపానికి గురైతే ఇంకేమైనా ఉందా అని మొదట్లో వెనకడుగు వేస్తుంది. తరువాత మన్మధుడి సహాయం కావాలని అడుగుతుంది. అటుపై విశ్వామిత్రుడి వద్దకు వెళ్ళి అనుకున్నట్టు మన్మధుడి సహాయంతో విశ్వామిత్రుణ్ణి ఆకర్షిస్తుంది. ఎంతో కాలం వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు. వాళ్ళిద్దరికీ ఒక ఆడపిల్ల పుడుతుంది. తాను వచ్చిన పని అయిపోవడంతో ఆ పసిపిల్లను నది ఒడ్డున వదిలి మేనక దేవలోకానికి వెళ్ళిపోతుంది. తరువాత విశ్వామిత్రుడు కూడా మేనక మోసాన్ని గ్రహించి తపోవనానికి వెళ్ళిపోతాడు. అడవిలో పడి ఉన్న ఆ పిల్ల అడవి మృగాల బారిన పడకుండా పక్షులు ఆ పిల్లను తమ రెక్కలతో కప్పి కాపాడసాగాయి. అటుగా వస్తున్న kanva maharshi పక్షులు రక్షిస్తున్న ఆ పిల్లను చూసి ఎత్తుకుని తనతో పాటు ఆశ్రమానికి తీసుకుని వచ్చి కూతురులా పెంచసాగాడు. శకుంత అంటే సంస్కృతంలో పక్షి అని అర్థం. శకుంతాలు కాపాడటం వల్ల kanva maharshi ఆ పిల్లకు శకుంతల అని పేరు పెట్టాడు. అలా నేను kanva maharshi కూతుర్ని అయ్యానట అని చెబుతుంది. శకుంతల ముని కూతురు కాదని తెలుసుకుని dushyanthudu తాను అనుకున్నది నిజమేనని ఎంతో సంతోషిస్తాడు. శకుంతలతో, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నన్ను వివాహం చేసుకో, నిన్ను మహారాణిని చేస్తాను అని చెబుతాడు. అప్పుడు శకుంతల, ఆడపిల్లకు పెళ్ళయ్యే వరకు తండ్రి రక్షణ, పెళ్ళయ్యాక భర్త, వృద్ధాప్యంలో కొడుకు రక్షణ. ఇలా ఆడపిల్లగా నేను నిర్ణయం తీసుకునే అధికారం నాకు లేదు, మా నాన్న అంగీకారం తీసుకోవాలి అని చెబుతుంది. అప్పుడు dushyanthudu, చూడు, నువ్వు క్షత్రియుడైన విశ్వామిత్రుడి కూతురివి, అంటే క్షత్రియ కన్యవి. క్షత్రియులకు గాంధర్వ వివాహం చేసుకునే స్వేచ్ఛ ఉంది. అంటే తమకు నచ్చిన వ్యక్తిని అప్పటికప్పుడు వివాహం చేసుకోవచ్చు. కాబట్టి మనం ఇప్పుడే గాంధర్వ వివాహం చేసుకుందాం అని అడుగుతాడు. ఇది విన్న శకుంతల, అయితే నాకొక వరం కావాలి. మనకు పుట్టే కొడుకునే యువరాజుగా పట్టాభిషేకం చెయ్యాలి అని అడుగుతుంది. సరేనని ఒప్పుకుంటాడు dushyanthudu. అదివరకే దుష్యంతుడికి వివాహం అయ్యి ఒక కొడుకు కూడా ఉంటాడు. అయితే dushyanthudu శకుంతల చెప్పిందానికి సరే అని ఒప్పుకుంటాడు. అప్పుడు శకుంతల సత్పుత్రుడైన కొడుకు పుట్టాలంటే శాస్త్రోక్తంగా వివాహం చేసుకోవాలి. కాబట్టి అగ్నిసాక్షిగా వివాహమాడదామని ఇద్దరూ తగిన విధంగా ఏర్పాట్లు చేసుకుని గాంధర్వ వివాహం చేసుకుని ఇద్దరూ ఒకటవుతారు. కాసేపు శకుంతలతో గడిపి dushyanthudu శకుంతలతో, నేను వెంటనే వెళ్ళాలి, నీకోసం చతురంగ బలాలను పంపి నా దగ్గరకు త్వరలోనే పిలిపించుకుంటాను అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తరువాత కాసేపటికి kanva maharshi వస్తాడు. కూతురు బెంగగా ఉండడం చూసి జరిగిందంతా గ్రహిస్తాడు. శకుంతల కూడా జరిగిందంతా చెప్పి క్షమించమని వేడుకుంటుంది. అయితే kanva maharshi, అంతా మంచే జరిగింది. రాజులకు గాంధర్వ వివాహం రాసిపెట్టి ఉంది. dushyanthudu గొప్ప రాజు, తగిన వరుణ్ణి సంపాదించావు. మీ ఇద్దరికీ పుట్టినవాడు గొప్ప చక్రవర్తి అవుతాడు. నీకు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. నా భర్తకు ఎప్పుడూ మంచే జరిగేటట్టు మీరు అనుగ్రహించాలి అని అడుగుతుంది. kanva maharshi శకుంతలను ఆశీర్వదిస్తాడు. ఆ రోజు నుంచి శకుంతల ప్రతిరోజు దుష్యంతుడి కోసం ఎదురు చూడసాగింది. ఈరోజు వస్తాడు, రేపు వస్తాడని రోజులు గడిచిపోతున్నాయి. దుష్యంతుడి నుంచి ఎటువంటి కబురు రాలేదు. దుష్యంతుడికి కూడా మొదట్లో కొన్ని రోజులు శకుంతల జ్ఞాపకం ఉంది. కానీ తనను తన దగ్గరకు తెచ్చుకునే ప్రయత్నాన్ని చేయలేదు. ఆ తరువాత కొన్ని రోజులకు శకుంతల గురించి పూర్తిగా మర్చిపోయాడు. శకుంతల గర్భవతి అవుతుంది. యోగశక్తితో మూడేళ్లు బిడ్డని కడుపులోనే దాచుకుంటుంది. మూడేళ్ల తరువాత ఒక అందమైన కొడుకు పుడతాడు. అతడే భరతుడు. భరతుడికి జాతక కర్మలన్నీ kanva maharshi ఎంతో విధిగా జరిపిస్తాడు. ఆ పిల్లవాణ్ణి చూస్తేనే గొప్ప చక్రవర్తి అయ్యే లక్షణాలు కనపడసాగింది. అందగాడు, బలవంతుడు, అతి సుదీర్ఘమైన బాహువులతో లక్షణమైన శరీర దారుఢ్యంతో తండ్రిని మించిన కొడుకులా కనిపించాడు. మూడు నాలుగు ఏళ్ల వయసుకే పులులను ఏనుగులను మచ్చిక చేసుకుని దానితో ఆడుకుంటూ ఉండేవాడు. సింహాలు, అడవి పందులు, పెద్ద పెద్ద పక్షులు, పాములను పట్టుకుని ఆశ్రమంలో కట్టేసేవాడు. పెద్ద పెద్ద ఏనుగుల మీద సవారీ చేసేవాడు. ఎంతటి బలమైన మృగాన్నైనా లొంగదీసుకునేవాడు. అందుకే అతణ్ణి అందరూ సర్వదమనుడు అని పిలవసాగారు. అతడిని చూసి ఎంతో మురిసిపోయేవాడు kanva maharshi. ఇలా కొంతకాలం గడిచింది. దుష్యంతుడి నుంచి ఎటువంటి పిలుపు రాలేదు. శకుంతల ఎదురుచూస్తూనే ఉంది. ఇలా ఉండగా ఒకరోజు kanva maharshi శకుంతలను పిలిచి, చూడు తల్లి, భరతుడు యువరాజు అయ్యే వయసు వచ్చింది. అమ్మాయి ఎంతో కాలం పుట్టింట్లో ఉండటం సమంజసం కాదు.
పెళ్ళయ్యాక భర్తే సర్వస్వం. నువ్వు వెంటనే వెళ్ళి నీ భర్తను కలుసుకుని నీ కొడుకును చూపించు అని చెబుతాడు. తరువాత కొంతమంది శిష్యుల్ని పిలిచి వాళ్ళిద్దరికీ తోడుగా వెళ్ళి నది దాటించి ప్రతిష్టాన నగరంలో వదిలి వెనక్కి తిరిగి వచ్చేయమని చెబుతాడు. అయితే భరతుడు తాను ఆశ్రమాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళనని చెబుతాడు. kanva maharshi, చూడు బాబు, నువ్వు నిర్వర్తించాల్సిన విధులు చాలా ఉన్నాయి అని నచ్చజెప్పి ఒప్పిస్తాడు. శకుంతల తండ్రి వద్దకు వచ్చి, నా వల్ల ఇప్పటి వరకు ఏదైనా తప్పు జరిగి ఉంటే మన్నించండి అని నమస్కరిస్తుంది. kanva maharshi కూడా కూతురు మనవడు వెళ్ళిపోతున్నారన్న విచారంతో కన్నీరు కార్చి ఆశీర్వదించి పంపిస్తాడు. శకుంతల, భరతుడు, ఋషులు పడవలో ప్రయాణం సాగించి ప్రతిష్టాన నగరం చేరుకుంటారు. అయితే వాళ్లకు వాళ్ళిద్దరినీ అక్కడే వదిలి వెళ్ళిపోవడానికి మనసు రాలేదు. నగరం లోపలికి వెళ్ళి కాస్త దూరం వరకు వదిలి వెళదామని బయలుదేరుతారు. వాళ్ళు నగరంలో ప్రవేశించగానే అందరూ వాళ్ళని వింతగా చూడసాగారు. కొంతమంది భరతుడి అందాన్ని, శరీర దారుఢ్యాన్ని చూసి ఇతడికి మన రాజు పోలికలు ఉన్నాయే అని అనుకున్నారు. మరికొందరు శకుంతల అందాన్ని చూస్తూ అలాగే ఉండిపోయారు. ఇంకొంతమంది ఋషులకు నమస్కరిస్తే మరికొంతమంది ఎప్పుడూ ఋషులను చూడకపోయి ఉండడం వల్ల వాళ్ళ వస్త్రాధరణను, తపస్సు చేసి సన్నబడ్డ వాళ్ళ శరీరాన్ని చూసి నవ్వసాగారు. అప్పుడు అర్థమైంది ఋషులకు kanva maharshi ఎందుకు వాళ్లను అక్కడే వదిలి తిరిగి రమ్మన్నారని. నగరంలో కొంతమందికి ఋషుల పరిచయమే లేదు, అందుకే వింతగా చూస్తున్నారు. ఇంకా ఋషులు వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని శకుంతలను, సర్వదమనుడిని అక్కడే వదిలి వెళ్ళిపోయారు. ఇద్దరూ దుష్యంతుడి అంతఃపురంలోనికి ప్రవేశిస్తారు. dushyanthudu సభలో కొలువు తీరి ఉన్నాడు. సర్వదమనుడిని వెంట పెట్టుకుని నేరుగా అక్కడికే వెళుతుంది శకుంతల. dushyanthudu శకుంతలను పూర్తిగా మర్చిపోయి ఉన్నాడు. ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావ్ అని అడుగుతాడు. ఇది విన్న శకుంతల నిశ్చేష్టురాలై తరువాత తేరుకుని దుష్యంతుడికి నమస్కరించి, స్వామి, వీడు మీ కొడుకు. ఆ రోజు మీరు నాకు మాట ఇచ్చినట్టు వీడిని యువరాజుగా పట్టాభిషేకం చేస్తారని తీసుకుని వచ్చాను అని చెబుతుంది. ఇది విన్న dushyanthudu, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నేను ఎప్పుడు కలుసుకున్నాం? నేనెప్పుడూ నిన్ను కలుసుకోలేదే. అసలు మనిద్దరికీ ఏ సంబంధం లేదే. ఎవరో ఒక పిల్లవాడిని తీసుకువచ్చి నీ కొడుకు అంటున్నావేంటి అని అడుగుతాడు. ఇది విన్న శకుంతల ఒక్కసారిగా తెల్లబోతుంది. దుఃఖం, కోపం రెండూ ఒకేసారి వచ్చాయి. ఎర్రగా మారిన తన కనులతో ఒకసారి రాజుకేసి తదేకంగా చూస్తుంది.
కాసేపు మౌనంగా ఉండి కోపాన్ని అణుచుకుని, రాజా, నేనెవరో నీకు తెలియదా? నీవు నన్ను వివాహం చేసుకోలేదా? దుష్యంతుడంటే ధర్మానికి న్యాయానికి విరుద్ధంగా వెళ్ళడని, సామాన్యుడు కాడని అనుకున్నాను. ఈరోజు ఈ పిల్లవాడు ఎవరో నాకు తెలియదని నువ్వు నన్ను అవమానిస్తున్నావని అనుకుంటున్నావు. అయితే అలా మాట్లాడి నిన్ను నువ్వే అవమానించుకుంటున్నావు. ఎందుకంటే నీ మనస్సాక్షికి తెలియదా నేను ఎవరు అని? నాకు చెప్పిన మాటలు నీకు గుర్తులేదా? నీ మనసును అడుగు, నేనెవరో చెబుతుంది. ఈ విషయం వేరే వాళ్లకు తెలియదని చాలా బాగా అబద్ధం ఆడేస్తున్నావు. ఇంతకన్నా మోసం ఇంకేమైనా ఉంటుందా? ఏం జరిగిందో ఎవరికీ తెలియకపోయినా పంచభూతాలకు తెలియదా? నీ అంతరాత్మకు తెలియదా? అందులోని దేవుడికి తెలియదా? చేసిన పాపానికి సాక్ష్యం లేకపోతే చెల్లిపోతుంది అని అనుకుంటున్నావేమో. అయితే సూర్యుడు, చంద్రుడు, గాలి, భూమి, నీరు, నిప్పు, ఆకాశం, వేదాలు అన్నీ చూస్తూనే ఉంటాయి. మన పాపాలను లెక్కకట్టి సాక్ష్యాలుగా నిలుస్తాయి. అంతకన్నా ఎక్కువగా మనం ఏం పాపాలు చేశామని స్వయంగా యముడికే తెలుసు. ఎవరైతే ఆత్మవంచన చేసుకుని తనలోని దేవుడికే మోసం చేస్తాడో అలాంటి వాళ్ళకే పాపం చుట్టుకుంటుంది, శిక్షను అనుభవించాల్సి వస్తుంది. నన్ను నిరాకరించి అవమానించకు. నన్ను ఎవరనుకుంటున్నావు? నేను ఒక ఋషి కన్యను. అసలు భార్య అంటే తెలుసా నీకు? తగిన భార్య కలవాడు మాత్రమే సర్వకర్మలను చేయగలడు. పున్నాగ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడు. అలాంటి పుత్రుణ్ణి భార్య ద్వారా మాత్రమే పొందగలరు. భార్య పురుషుడి అర్ధ శరీరం. అటువంటి శ్రేష్టమైన స్థానం కల భార్యను అవమానిస్తున్నావు. విశ్వామిత్రుడికి మేనకకు పుట్టినదాన్ని నేను. kanva maharshi ఆశ్రమంలో పెరిగిన దానిని. నాకు అబద్ధమాడాల్సిన అవసరం ఏంటి? భార్యనైన నన్ను, కొడుకైన వీణ్ణి తిరస్కరించకు అని భార్య గురించి, పుత్రుడి గురించి ఇంకా చాలా గొప్పగా వివరిస్తుంది. అంతా విన్న dushyanthudu, అసలు నువ్వెవరు, నేనెవరు? ఆడవాళ్ల మాటలను అసలు నమ్మేదెవరు? అది నిజమని నిరూపిస్తున్నావు ఇప్పుడు నువ్వు. సభలో ఇలా అబద్ధాలు చెబుతున్నందుకు సిగ్గుగా లేదా? అసలు విశ్వామిత్రుడికి మేనకకు సంబంధం ఎలా ఉంటుంది? పోని ఒకవేళ ఉన్నా మేనక ఒక అప్సర కన్య, వేశ్యాస్త్రీ, తను నీ తల్లి అంటున్నావు. మరి నువ్వెలాంటి దానివో? ఎవరో పిల్లవాణ్ణి తీసుకుని వచ్చి నీ కొడుకు అని అంటున్నావు. ఇంతవరకు నువ్వు చెప్పిన కట్టుకథనంతా కట్టిపెట్టి ఇక్కడ్నుంచి వెళ్ళు అని విశ్వామిత్రుణ్ణి, మేనకను, kanva maharshi ని చాలా తక్కువ చేసి మాట్లాడతాడు.
అయితే చంద్రవంశపు గొప్ప రాజైన dushyanthudu ఇలా మాట్లాడుతున్నాడేంటని మనకు సందేహం కలుగుతుంది. దానికి సమాధానం మనకు చివర్న దొరుకుతుంది. ఇదంతా వింటున్న శకుంతల దుఃఖంతో కుంగిపోతోంది. ఆ బాధలోనే తేరుకొని, రాజా, వేరే వాళ్లలో ఉన్న చిన్న దోషాన్ని కూడా ఎత్తి చూపుతున్నావు. నీలో ఉన్న పెద్ద దోషాన్ని గుర్తించలేకపోతున్నావు. దేవతా స్త్రీ అయిన మేనకను తక్కువ చేసి మాట్లాడుతున్నావు. ఎంతోమంది ఋషులు, రాజులు అప్సరా స్త్రీ నుంచి పుట్టివచ్చారు. మీ వంశంలోని పురు ఊర్వశిని పెళ్లి చేసుకోలేదా అని ఒకవైపు శకుంతల అడుగుతూనే ఇంకోవైపు తన స్థితిని తలుచుకుని కుంగిపోయింది. ఏంటి తన పరిస్థితి? భర్తే తనను ఎవరో తెలియదని అంటున్నాడు. ఇక్కడ తనకు సాక్ష్యం చెప్పడానికి ఎవ్వరూ లేరు. ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని కొడుకు చేయి పట్టుకుని వెనక్కి తిరుగుతుంది. ఇంతలో అశరీరవాణి పలుకుతుంది. రాజా, శకుంతల నీ భార్య, ఈ పిల్లవాడు నీ కుమారుడు. శకుంతల పతివ్రత, వీడిని నువ్వు రక్షించాలి. ఈ పిల్లవాడు నీకు గొప్ప కీర్తిని కలిగిస్తాడు. మా మాట ప్రకారం ఈ రోజు నుంచి నువ్వు ఇతడికి రక్షణను కల్పిస్తావు. ఇక మీదట వాడు భరతుడు. ఇతడి పేరుతోనే ఇక మీదట మీ వంశం భారత వంశంగా ప్రసిద్ధికెక్కుతుంది అని దేవతలు పలుకుతారు. ఇది విన్న dushyanthudu ఎంతో సంతోషించి అవును నిజమే అని అంటాడు. సభలో ఉన్న మంత్రులు, పురోహితులు, ప్రజలు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అప్పుడు dushyanthudu, ఎంతసేపు అలా ఎందుకు ప్రవర్తించానని అనుకుంటున్నారా? రాజు అన్నవాడికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఇప్పుడు తను చెప్పిన వెంటనే నేను తనని స్వీకరిస్తే జనం దానిని ఒప్పుకోరు, నోటికి వచ్చినట్లు మాట్లాడతారు. ఎవరో అందమైన యువతి వచ్చి నేను నీ భార్యని, వీడు నా కొడుకు అంటే రాజు మోహానికి గురై ఒప్పుకున్నాడు అని అంటారు. మేము ఆశ్రమంలో గాంధర్వ వివాహం చేసుకున్నాం. ఈ రహస్యం మాకు తప్ప మూడో మనిషికి తెలియదు. అందుకే నేను శకుంతలను తెలియదన్నాను. నా ప్రేమను దాచిపెట్టాను. ఇప్పుడు దేవతల వల్ల ఈ విషయం అందరికీ తెలిసింది అని చెబుతాడు. తరువాత శకుంతలతో, నువ్వు నన్ను ఎన్నో మాటలు అన్నావు. దానికి కారణం పరిస్థితుల ప్రభావం. కాబట్టి వాటిని నేను నా మనసులో ఉంచుకోను. అలాగే నేను కూడా నిన్ను అన్న మాటలను మనసులో ఉంచుకోకు. నిన్ను తీసుకువెళ్ళడానికి రానందుకు నన్ను క్షమించు అని చెబుతాడు. అటుపై శకుంతలను భరతుడిని అంతఃపురం లోపలికి తీసుకుని వెళ్ళి తన తల్లి వద్ద ఆశీర్వాదం తీసుకుని వాళ్లను తన భార్య కొడుకుగా పరిచయం చేయిస్తాడు. తరువాత dushyanthudu ఎంతో కాలం రాజ్యాన్ని పరిపాలిస్తాడు.
తరువాత భరతుడికి రాజ్యాన్ని అప్పగించి తాను తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోతాడు. తరువాత భరతుడు గొప్పగా రాజ్యాన్ని పరిపాలించి అత్యంత ప్రసిద్ధుడు అవుతాడు. భరతుడి వల్ల తన వంశమే భరత వంశంగా ప్రసిద్ధికెక్కుతుంది. ఇదండి శకుంతల దుష్యంతుడి కథ. మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.